హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నేను క్యారెట్ అండ్ beetroot halwa ఎలా చేయాలో నేను ఈ రెసిపీ గురించి అయితే మీకు నేను చెప్తానండి. ముందుగా 4 క్యారెట్స్ 4 బీట్రూట్స్ అయితే నాకు ఇంట్లో ఉన్నాయండి. మనం సమానంగా అయినా తీసుకోవచ్చు, లేదా ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. ఎందుకు అని అంటే అవి రెండింటితోనూ halwa చేసుకుంటారు కాబట్టి ఎక్కువైనా ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా లేదు ఈక్వల్గా ఉన్నా కూడా ప్రాబ్లం అయితే లేదు. నేనైతే ఇలా ఈక్వల్ క్వాంటిటీతోనే తీసుకున్నాను. తీసుకొని అన్ని తురుముకొని తర్వాత కడాయి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఆ నెయ్యి కొద్దిగా వేడయ్యాక తురుము పెట్టుకున్నటువంటి ఈ తురుము అంతా కూడా నేను వేసి అంతా కూడా ఒకసారి ఇలా అయితే కలుపుకుంటూ ఉన్నానండి. ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు కొద్దిగా సేపు అలా కలుపుకుంటూ ఉండాలి మనం. కలుపుకున్న తర్వాత ఇందులో నేను పాలు వేసుకుంటున్నానండి. పాలు అనేవి నేను పచ్చి పాలే వేస్తాను, లేదు అని అంటే కాంచుకొని కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే పచ్చివి వేసేసాను. మామూలుగా అయితే ఇది కుక్కర్లో పెట్టుకొని విజిల్స్ రానిచ్చుకుంటారండి, ఇది ఒక త్వరగా బాయిల్ అవుతుంది అనే ఉద్దేశంతో నేనైతే ఇక్కడ కుక్కర్లో పెట్టలేదు. ఎందుకు అని అంటే ఇందులో తురుము అనేది చాలా సన్నగా తురుముకున్నానండి నేను, అందువల్ల త్వరగానే ఉడికిపోద్ది అనే ఉద్దేశంతో నేను పాలు వేసేసి ఇలా ఉడకనిచ్చాను. పాలన్నీ కూడా దగ్గర పడ్డాక ఇలా చక్కెర అయితే మనకు స్వీట్కు తగినంత చక్కెర అయితే వేసేసుకున్నానండి. షుగర్ వేసేసుకొని ఆ షుగర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు బాగా కొద్దిగా సేపు అలా కరిగిపోయేంత వరకు కొద్దిగా సేపు అలా తిప్పుకున్నాను. తర్వాత లాస్ట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి అంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశానండి. తర్వాత వచ్చి ఒక పక్కన వేరే చిన్న కడాయిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో ఇలా వేయించేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి, మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకోవచ్చు. వేసేసుకొని అవన్నీ కూడా వేసేసుకొని అలా వెంటనే ఎత్తి దీంట్లో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. halwa లో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, చాలా కమ్మనైనటువంటి ఎమ్మీ ఎమ్మీగా ఉన్నటువంటి beetroot carrot halwa అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching. Thank you so much. Please subscribe our channel. Thank you.